ప్రసాదరావు గారి జన్మదిన సందర్భంలో అందరికీ నమస్కారం. సారు యాభై ఏళ్ళు ముగించుకొని యాభై ఎనిమిదవ సంవత్సరానికి సంవత్సరానికి అడుగుపెట్టారు.
సార్ యాభై ఐదా? యాభై
ఈ ఇంతవరకు వారి జీవితంలో చాలా వరకు అచీవ్ చేశారు. మనం లయన్స్ లయనిజంలో చాలా కాలం పనిచేస్తూ గత సంవత్సరం డిస్ట్రిక్ట్ క్యాబినెట్ జాయింట్ సెక్రటరీ వరకు ఎదిగారు. వారు వారు జన్మత రాజకీయ నాయకత్వ లక్షణాలు వాళ్ళు ఉన్నాయి. దానికి తగినట్టే పనిచేస్తూ బాగా కష్టపడి పనిచేస్తూ అందరి మన్ననలు పొంది లయనిజంలో చాలా ఉచ్చ స్థితికి ఎదిగారు. ఇంకా పై స్థాయికి వెళ్ళాలని ఆశిస్తూ ఆశిస్తూ
రాజకీయంగా కూడా
తర్వాత వారు నిష్క నిష్కల్మషంగా పనిచేస్తుంటారు. కాబట్టి ఇప్పుడు ఈ మన బర్త్డే సెలబ్రేషన్కు చాలా పెద్దలు సుధీర్ రావు సుధీర్ అన్నటువంటి, తర్వాత మా రాజేంద్ర రెడ్డి సార్, వీళ్ళ జగదీశ్వరాచార్య రమేష్, వీళ్ళందరూ పెద్దలు కూడా రావడం జరిగింది. ఇట్లా చాలా సెలబ్రేషన్ చేస్తున్నాం కానీ ఇంతమంది రారు. ఇంతమంది పెద్దవారు అంటే లయనిజంలో సీనియర్స్ వచ్చినంటే వారి వ్యక్తిత్వం పట్ల, వారి నాయకత్వం పట్ల విశ్వాసము, సహృదయత ఉన్నది కాబట్టి రావడం జరిగింది. వారిని నేను నేను సార్ కంటే పెద్దోని కాబట్టి ఆశీర్వదిస్తూ ఇంకా లయనిజంలో కానీ జీవితంలో కానీ ఉన్నత స్థితికి ఎదగాలని ఆశీర్వదిస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని thanks చెప్తూ ముగిస్తున్నాను.
దీవించాలి. Thank you sir.